నారదుని యొక్క ఉపదేశ వాక్యము. నారదుడు త్రిలోక సంచారి, పదునాలుగు భువనములు తిరుగువాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో నేరుగా సంభాషించువాడు, గానములో ఆరితేరినవాడు. గానములో హనుమంతుడు, తుంబురుడు, నారదుడు సమాన స్కందులు. అన్ని విద్యలలో ఆరితేరినవాడు. కానీ విద్యలలోకెల్లా బ్రహ్మ విద్య గొప్పదని శృతిశ్రుతులు ఘోషించుచున్నందున ఆ బ్రహ్మ విద్య గురుముఖత పొందవలెనని కానీ వేరే మార్గము లేదని నిర్ణయింపబడెను. కనుక నారదుడు ఇలా అనుకొనెను, నాకు గురువు అవసరం లేదని, నాకు నేనే బ్రహ్మ విద్యను పొందగలనని నిర్ణయించుకొని గురు సాన్నిధ్యము పొందక పదునాలుగు భువనంబులు తిరుగుచుండెను. ఒకనాటి సమయమున దేవ బ్రహ్మ లోకములో గురుభక్తుల సనాతన జ్ఞాన సభ జరుగుచుండెను. అది తెలిసి నారద మహర్షి ఆ సభకు వెళ్ళిన వాడాయను. అక్కడ ముఖద్వారం దగ్గర ద్వారపాలకులు అడ్డగించి ఇది సనాతనమైన గురు శిష్య న్యాయమైన జ్ఞాన సభ అని చెప్పిరి. అందుకు నారదుడు అది తెలిసి నేను సభకు పోవలేనని వచ్చానని చెప్పెను. అయితే మీ గురువు ఎవరు? వారి నామధేయం ఏమిటి? వారి గురు పరంపర చెప్పినచో లోనికి వెళ్ళి తమ గురునామము చెప్పి అంగీకారము తెలుసుకొను మిమ్ములను లోనికి పంపెదము, ఇది మా కర్తవ్యము అని తెలిపారు. మీ గురువుగారి పేరు చెబితే మేము లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న గురువులందరికీ కూడా ఆ గురువుగారి పేరు చెప్పి మిమ్మల్ని లోపలికి వెళ్ళడానికి అనుమతి తీసుకొని వస్తాము అని చెప్పారనమాట వాళ్ళు ద్వారపాలకులు. అంతటా నారద మహర్షి, నాకు గురువు లేడనియో, నేను పదునాలుగు లోకములు ఈ శరీరముతో తిరుగుచున్నాను, నేను ప్రవేశించ స్థలము లేదు, నన్ను లోనికి పోనీయండి అని అనగా అందుకు ద్వారపాలకులు గురువు పేరు చెప్పనిదే లోనికి పంపుటకు వీలు లేదని నిశ్చయముగా చెప్పిరి. నారద మహర్షి చింతాక్రాంతుడై తిరిగి వెళ్ళిపోవచ్చు, లోనికి పోయి చూడనిదే నేను ఉండబట్టలేను, లోన ఏమి జరుగుతున్నదో అన్న కుతూహలం ఎక్కువై ఎక్కువైన వాడై నాకు గురువు ఎక్కడ లభించునని తిరుగుతూ బ్రహ్మలోకమునకు వెళ్ళి, తండ్రి నాకు గురు ఉపదేశం చేసి నాకు గురువును ప్రసాదించమని కోరగా, నారద నేను అందుకు తగను అని చెప్పి పంపివేశాను. అదే విధముగా బ్రహ్మలోకము నుండి కైలాసమునకు వెళ్ళగా అక్కడ పరమేశ్వరుడు కూడా బ్రహ్మదేవుడు చెప్పిన సమాధానమే చెప్పెను. పద్నాలుగు భువనములు తిరిగి నా కూడా కూడా నారద మహర్షికి గురువు లభించలేదు. నారదుడు కలహప్రియుడు, హాస్యపరుడు, అందువల్ల ఎవరునూ ముందుకు రాలేదు. ఈ విధముగా తిరుగుతూ నైమిషారణ్యములో తిరుగుతూ అక్కడ మునీంద్రులను ఆశ్రయించగా వారు నారద మహర్షికి గురువుగా ఉండుటకు అంగీకరించగా తమకు ఆ విష్ణు భగవానుడే దారి చూపవలనని సూచించగా వెంటనే వైకుంఠమునకు ఏగి, స్వామి నాకు గురూపదేశం చేసి గురువుగా ఉండమని ప్రార్థించగా అంత విష్ణు భగవానుడు, నారద నీకు గురువు లభించవలెనన్నా గంగానదీ తీరమునకు పోయి వెదుకోమని చెప్పారు. అప్పుడు ఆ నారద మహర్షి గంగా తీరమునకు వెళ్ళి అక్కడ వెతుకుతూ ఉండగా ఒకచోట చేపలు పట్టుకొనుచు ఒక బెస్తవాడు కనిపించెను. చూశారండి, అన్ని లోకాలు తిరిగినా కూడా ఒక్క స్వామి కూడా నారద మహర్షికి గురూపదేశం చేయలేదన్నమాట. ఎందుకంటే అక్కడ చెప్తున్నారు కదా, తన హాస్యపరుడు కలహభోగి అని, అలా అందుకోసమే తనకి చేయలేదు, గురూపదేశం చేయలేదన్నమాట. అప్పుడు ఇక స్వామి ఏం చెప్పారు అని అంటే, గంగానది తీరానికి వెళ్తే అక్కడ మీకు కనిపిస్తారు ఎవరన్నా అని చెప్తారు. అక్కడికి వెళ్ళేప్పుడు బెస్తవాడు కనిపించనమాట. అప్పుడు నారద మహర్షి ఆ బెస్తవాని వద్దకు వెళ్ళి నిలుచుండెను. ఎంతసేపు నిలుచున్ననో ఆ బెస్తవాడు నారదుని వైపు చూడలేదు. ఏకాగ్రతతో చేపలు పట్టుకొనుచూ ఉండెను, కానీ నారదుని వైపు అయితే చూడలేదు. ఇతనికి తనకు తప్పక గురూపదేశం చేయనని గ్రహించిన వాడే తనకు గురూపదేశమును చేయమని కోరగా బెస్తవాడు, స్వామి, మీరు సర్వసంగ పరిత్యాగులు, మహానుభావులు, త్రిలోక సంచారులైన మీకు నేను గురువేమిటి, నాకు మంత్రం రాదు అని చెప్పాను. నారద మహర్షి ఆ బెస్తవానితో చెప్పారనమాట. మీరు నాకు తప్పక గురూపదేశం చేస్తారు, తప్పక చేయండి స్వామి అని చెప్పి అడిగారు. అప్పుడు బెస్తవారు కంగారు పడి, మీరు సర్వసంగ పరిత్యాగులు, త్రిలోక సంచారి, మీకు నేను గురువేమిటి, నాకు అసలు ఏ మంత్రము రాదని చెప్పారనమాట. అది అంతటా నారద మహర్షి, నేను మీకు మంత్రము చెబుతాను, అదే మంత్రము నాకు చెవిలో చెప్పి నాకు గురువును ఉండమని కోరగా అందుకు బెస్తవాడు ఎంతో కష్టం మీద ఒప్పుకొని వచ్చారు. ఇద్దరూ గంగానదిలో స్నానం చేసిన తర్వాత నారదుడు ముందుగా బెస్తవానికి మంత్రము నేర్పెను. ఆ మంత్రమును బెస్తవాడు నారద మహర్షికి ఉపదేశించి నారద మహర్షికి బెస్తవాడు గురువయ్యను. చూశారండి, ఆ బెస్తవారికి అతనికి అసలు ఏ మంత్రము రాదు, అతను ఏమీ చదువుకోలేదు, అతనికి ఏ జ్ఞానమూ తెలియదు. అప్పుడు అందువల్ల అతను మాత్రమే తనకు గురువుగా ఉండగలరని అనుకొని నారద మహర్షి ఏం చేశారు, ఒక మంత్రాన్ని ఆయన చెవిలో చెప్పి అప్పుడు అదే మంత్రాన్ని ఈయనకు ఉపదేశించమని అన్నారనమాట. ఉపదేశము పొంది దేవలోకమునకు వెళ్ళుచు పదునాలుగు లోకాలు ఈ శరీరముతో తిరుగుతూ మహారుషినని త్రిలోక సంచారినని కొనియాడుచున్న నేను ఇంత బతుకు బతికి ఈ బెస్తవాన్ని గురువు అని చెప్పుకోవలసి వచ్చిందే అని మనసులో సంశయము పొందినవాడాయను. ఈ సంశయముతో సనాతన జ్ఞాన సభకు వెళ్ళగా అక్కడ నాలుగు వైపుల ద్వారములు మూసి ఉండెను. చుట్టూ తిరుగుచుండెను అతను. లోపలికి నుండి ఒక శబ్దము వినవచ్చినప్పుడు ఆ శబ్దం ఏమనగా, గురుద్రోహులకు ఇక్కడ స్థానము లేదు. ఒక్క అక్షరము చెప్పినా గురువేనని నమ్మి గురుసేవ చేసిన వారికే ఇక్కడ స్థానము లభించగలదు అని శబ్దము వినపడెను. తన తప్పు తెలుసుకొనిన వాడైనా గురుద్రోహులకు నూరు శునకములు జన్మ ఎత్తిన ఆ దోషము పోవునని వినవచ్చెను. అబ్బా! నారద మహర్షి చింతాక్రాంతుడై విష్ణు భగవానుని వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్పి మార్గము చూపమని వేడుకొనగా, మరలా నీవు ఆ బెస్తవాని వద్దకు వెళ్ళి వాని కాళ్ళు పట్టుకో, రక్షిస్తాను అని చెప్పేంత వరకు వదలవద్దని ఉపాయము చెప్పెను.
అంత నారదుడు మరలా ఆ బెస్తవాని వద్దకు వచ్చి, స్వామి నన్ను రక్షించు అని రెండు కాళ్ళు పట్టుకొనెను. అప్పుడు బెస్తవాడు, ఇదేం గోలా, నేను చేపలు పట్టుకోవద్దా, నీకు వచ్చిన ఆ కష్టం ఏమిటి అనగా, నారదుడు నన్ను రక్షిస్తాను అంటేనే లేస్తాను, కానీ లేకపోతే నీ పాదాలు వదలను అని పట్టుకునే ఉన్నాడు. ఆ బెస్తవాడు రక్షిస్తాను అని అభయము ఇచ్చి నారద మహర్షిని లేవదీసి విషయము తెలుసుకొని మానవ జన్మ ఎత్తవలెనంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు జన్మ ఎత్తితే కానీ రాదు, అందులో శునక జన్మ కూడా ఒకటి. కనుక ఈ విధంగా వంద సార్లు శునక జన్మ ఎత్తవలసి ఉన్నదని చెప్పగా బెస్తవాడు గ్రహించి, స్వామి కళ్ళు మూసుకొనుడు అని చెప్పగా నారదుడు కళ్ళు మూసుకోగా బెస్తవాడు తన చేతిలో ఉన్న వలను నారద మహర్షి మీదకు విసిరి కళ్ళు తెరవమని చెప్పగా నారదునకు ఆ వలకు ఉన్న రంధ్రములన్నీ శునకములుగా కనిపించిన పిమ్మట మరలా కళ్ళు మూసుకోమని చెప్పి బెస్తవాడు వలను తీసివేసెను. అంతట నారద మహర్షి కళ్ళు తెరిచి చూడగా బెస్తవాని రూపములో ఉన్న ఆ విష్ణు భగవానుడు విశ్వరూప దర్శనం ఇచ్చెను. నారద మహర్షి తన తప్పును తెలుసుకొని క్షమించమని వేడుకొని తన గురువు బెస్తవాడు అని చెప్పుకొని సనాతన జ్ఞాన సభకు వెడలెను. ఈ విధముగా నారద మహర్షి కూడా గురువు యొక్క అవసరమును గ్రహించి గురుద్రోహము నుండి విముక్తి పొందెను.
ఇదండి నారదుని ఉపదేశ వాక్యము. చూసారా, ఎవరికైనా కూడా మనం గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకున్నాక దానిని మళ్ళీ ఉపహరించుకోవచ్చా, అది ఉపహరించుకోవడానికి మళ్ళీ మంత్రాలు ఉంటాయా, వద్దకపోతే వదిలేయచ్చా, అలా అని అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోకుండా అలాంటివి తొలగించుకోవాలని చెప్పి నారద మహర్షి వారి కథని మనకి ఇప్పుడు గురువుగారు పంపించారని నేను అనుకుంటున్నానండి. ఎందుకనంటే ఎలాంటి సంశయము ఉండకూడదు. గురువు అంటే గురువే, వాళ్ళు వారు ఎలా ఉన్నా కూడా కూడా వారి నీడలో మనం చాలా ఆనందంగా సంతోషంగా ఎంతో జ్ఞానం తెలుసుకొని ముందుకి వెళ్ళి ఆధ్యాత్మిక బాటలో మనం చక్కగా ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి మనకి గురువుగారు ఇలాంటివన్నీ కూడా మనకి నేర్పిస్తూ ఉంటారు. ఈ ఈ కథ అయితే నాకు చాలా నచ్చిందండి. దీని గురించి కూడా మనం మళ్ళీ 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 కూడా మాట్లాడుకోవచ్చు. చక్కగా మళ్ళీ కూడా వింటూ ఉంటే, చదువుకుంటూ ఉంటే మనకు ఆ జ్ఞానం అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. అందుకనే గురువు వద్ద ఎలాంటి సంశయము ఉండకూడదు. అసలు గురువు లేకుండా అసలే ఉండకూడదు. మానవ జన్మ ఎత్తాక ఈ జీవితానికి తప్పనిసరిగా సద్గురుమూర్తి పాదాల దగ్గరే మనకి రక్షణ దొరుకుతుందండి. అదే మనకి సంతోషాన్ని, ఆనందాన్ని, జ్ఞానాన్ని, ఎంతో ఎంతో మంచి జీవితాన్ని కలిగిస్తుంది. మళ్ళీ జన్మ లేకుండా జన్మరాహిత్యం అనేది తెలుసుకోవాలి అంటే కేవలం సద్గురుమూర్తి వల్లనే అది సాధ్యపడుతుందండి. ఇది మనం అందరం తెలుసుకున్నాం కాబట్టి కూడా మన తోటి వారందరికీ కూడా చెప్పడానికి ప్రయత్నిద్దాము, చెబుదాము. వారు ఏమన్నా మనని సందేహాలు అడిగినప్పుడు మనకి తెలిసినంతవరకు చెప్దాము, లేదా మన గురువుగారిని అడిగి తెలుసుకొని వారికి చెప్దాము. అందరికీ జై గురండి. ధన్యవాదములు.